హలో అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఆశ్వీజ మాసంలో వచ్చే కోజాగరి పూర్ణిమ గురించి తెలుసుకుందాము. అలాగే ఈ రోజున చేసే లక్ష్మీదేవి పూజ గురించి, అదేవిధంగా తులసి పూజ గురించి, కోజాగరి అంటే ఏమిటి, గవ్వలతో ఈ రోజున అమ్మవారికి ఏ విధంగా పూజ చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయంతో పాటు వ్రతకథ గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కోజాగరి పూర్ణిమ ఎంతో విశిష్టతతో కూడుకున్న పూర్ణిమ. ఈ పూర్ణిమ ఆశ్వేజ మాసంలో వస్తుంది. దసరా నవరాత్రుల తర్వాత వచ్చే ఈ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. ఈ పౌర్ణమి నాడు చాలామంది గౌరీ నోము, పౌర్ణమి నోములు చేసుకుంటూ ఉంటారు. ఆశ్వేజ పూర్ణిమ, శరత్ పూర్ణిమ లేదా కోజాగరి పూర్ణిమగా పిలువబడే ఈ రోజున ఆడవారందరూ, పెళ్ళైన వారు అలాగే పెళ్లి కాని వారు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ జరుపుకుంటారనమాట. ఈ పౌర్ణమి తిథి ఏ రోజు వచ్చిందంటే ఆరవ తారీఖు సోమవారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషములకు పౌర్ణమి ప్రారంభమయ్యి అక్టోబర్ ఏడవ తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషములకు ముగుస్తుంది. అయితే మనం కొన్ని ప్రత్యేక పూజలు పౌర్ణమి తిథి రాత్రి వేళల్లో ఉన్నప్పుడు చేసుకుంటాం కాబట్టి ఈ కోజాగరి పూర్ణిమ లక్ష్మీ పూజను ఆరవ తారీఖు సోమవారం రాత్రి చీకటి పడి చుక్కలు వచ్చిన తర్వాత చేసుకోవాలి. ఈ రోజున పూజ చేయడం కుదరని వాళ్ళు మంగళవారం ఉదయాన్నే ఈ పూజను పూర్తి చేయవచ్చు. ఈ పౌర్ణమిని గౌరీ పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమి నోములు చేసుకునేవారు ఈ రోజున ప్రత్యేకించి గౌరీదేవిని ఆరాధిస్తారు. ఈ పూజ చేసుకోవడానికి ఆనవాయితీ ఉండాలా అంటే ఆనవాయితీ అవసరం లేదండి. ఈ ఇప్పుడు నేను చూపించే లక్ష్మీ పూజ చేసుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ కూడా అవసరం లేదు. ఈ రోజున లక్ష్మీనారాయణులు ఇద్దరూ భూలోక సంచారానికి వస్తారని, అందువల్ల ఈరోజు ఎవరైతే లక్ష్మీ పూజను చేసుకుంటారో వారి ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని పెద్దలు చెప్తారు. ఈరోజు ముఖ్యంగా అమ్మవారిని గవ్వలతో పూజించి గవ్వల శబ్దం చేయాలి. ముందుగా మనం తులసి పూజ చేసుకోవాలి. ఇక్కడ తులసి కోటను పసుపుతో అందంగా అలికి అలంకరించి తులసి పూజ చేసుకుంటున్నాం. తులసి పూజ ఎలా చేయాలి అనే విషయాన్ని నేను ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. గౌరీ నోము చేసుకునే వాళ్ళు ఈ నోము మొత్తం వెన్నెలలో తులసి కోట దగ్గరే పూజ చేసుకుంటారు. మామూలుగా లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళైతే కనుక తులసి పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. కోజాగరి అనగా నిద్ర మేల్కొన్నది ఎవరు అని అర్థం. అందువల్ల ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీ పూజ చేసి జాగరణ చేస్తారు, గవ్వల శబ్దం చేస్తారు. ఈ పూజని నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా చేస్తారు. ఈ పూజ చేయవలసిన సమయం వచ్చేసి రాత్రిపూట పది గంటలకు పూజను మొదలుపెట్టి రాత్రంతా మేల్కొని గవ్వల శబ్దం ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. తొలి పూజ వినాయకుడికి కాబట్టి మనం ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాతే మనం లక్ష్మీ పూజను చేసుకోవాలి. ఈ రోజున ప్రత్యేకించి క్షీరదీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపం వెలిగించడం వల్ల మానసిక సమస్యలుంటే తొలగిపోతాయి, మనశ్శాంతి ప్రశాంతత లభిస్తాయి. ఈ క్షీరదీపం చంద్రుడికి అలాగే మహాలక్ష్మీదేవికి సంబంధించింది అయినందువల్ల వారి ఇరువురి అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు పౌర్ణమి అలాగే లక్ష్మీ పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు క్షీరదీపాన్ని వెలిగించుకోవడం మంచిది. అమ్మవారికి ప్రత్యేకించి ఈ రోజున పాలు, చలిమిడి, వడపప్పు, పానకం అలాగే అన్నం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అమ్మవారిని గవ్వలతోటి పూజించాలి. పాలు లేదా పరమాన్నాన్ని ఒక గిన్నెలో తీసుకొని చంద్రుడి కిరణాలు పడేలాగా ఉంచి తర్వాత ఆ పదార్థాన్ని ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదంగా స్వీకరించాలి. క్షీరదీపం వెలిగించిన తర్వాత ఆ పాలను ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా చెట్టు మొదట్లో ఉంచవచ్చు. కొంతమంది ఈ రోజున కౌముది లక్ష్మీ వ్రతంగా కూడా అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ రోజున అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము, లలితా సహస్రనామం వంటి వాటితో మనం వచ్చిన శ్లోకాలు లేదా స్తోత్రాలతో అమ్మవారిని స్తుతిస్తూ పూజించుకోవాలి. లేదా శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని మనం పూజించుకోవాలి. ఇక్కడ నేను తులసీమాతకు షోడశోపచార పూజ పూర్తి చేసుకుంటున్నాను. ఈ పూజను పూర్తి చేసుకున్న తర్వాత మనం ఇంట్లో లోపలికి వెళ్ళి లక్ష్మీ పూజను అనేది మనం చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ తులసీమాతకు హారతి అది ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా తులసి పూజను పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీ పూజను చేసుకుంటామన్నమాట. కావాలంటే మీరు లక్ష్మీ పూజను కూడా ఆరు బయట ఈ ఇక్కడే తులసి కోట పక్కనే పీట పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ రోజు కనుక పీట పెట్టుకుంటే మనం ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, పీటను ఎప్పుడు తీయాలి, అమ్మవారిని ఎప్పుడు కదిలించాలి అంటే కనుక మరుసటి రోజున మంగళవారం అవుతోంది కాబట్టి ఈ రోజునే పూజ పూర్తయిన తర్వాత అయినా సరే అమ్మవారిని కదిలించేయవచ్చు. లేదు అంటే కనుక మంగళవారం కూడా ఉంచుకొని బుధవారం నాడు అమ్మవారిని కదిలించాలన్నమాట. లేదు అంటే కనుక మనం చక్కగా పూజా మందిరంలోనే ఈ పూజను పూర్తి చేసుకోవచ్చు అనమాట. పూజా మందిరంలోనే అమ్మవారి పటం దగ్గర లేదా విగ్రహం దగ్గర గవ్వలతోటి పూజించుకొని క్షీరదీపాన్ని కూడా పూజా మందిరంలో ఒక పక్కగా ఏర్పాటు చేసుకోవడం మంచిది. దీనివల్ల అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఎన్ని రోజులు పీట ఉంచాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. నాది పూజా మందిరం చాలా చిన్నది కాబట్టి నాకు ఆ మాత్రం చోటు కూడా ఉండదు. అందువల్ల నేనేం చేస్తానంటే ఎప్పుడు కూడా ఇదే విధంగా పీట పెట్టుకొని చేసుకుంటాను. ఇంకా మనం వ్రత కథ విషయానికి వస్తే గనక పూర్వము ఋషులందరూ తమ గురువుని ఏ వ్రతం చేస్తే సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని అడుగుతారు. అప్పుడు వారి గురువైన వాలకల్యుడు అనే ఋషి కోజాగరి వ్రతం అనే వ్రతాన్ని ఉపదేశించారు. ఈరోజు అందరూ ఉదయం నుంచి ఉపవాసం ఉండి చంద్రోదయం అయ్యి చుక్కలు వచ్చిన తర్వాత అమ్మవారిని పూజించి పాచికలు ఆడుకోవాలి అని చెప్పారు. ఈ వ్రతానికి సంబంధించిన వ్రత కథ కూడా ఉంది, చెబుతాను వినండి అంటూ ఆయన ఇలా చెప్పసాగారు. పూర్వం ఫలితుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఎంతో నిదానస్తుడు, మెతకవాడు. అతనికి చండిని అనే భార్య ఉండేది. ఆమె పరమ గయ్యాళి మనస్తత్వం కలది. భర్తకు ఆమె పూర్తి వ్యతిరేకంగా ప్రవర్తించేది. ఈ ఫలితుడు ఆ భార్యతో వేగలేకపోయేవాడు. ఒకరోజు వారి ఇంట్లో ఆబ్దికం పెట్టవలసిన రోజు వస్తుంది. ఈ ఫలితుడు తన మిత్రుడు అయిన గణేశ శర్మ సలహా మేరకు భార్యతో తను ఎలా మాట్లాడితే భార్య తన మాట వింటుంది అన్న విషయాన్ని తెలుసుకున్నాడు. ఈ చండిని భర్త చెప్పిన మాటకు పూర్తి వ్యతిరేకంగా పనులు చేసేది కాబట్టి తనకి తన పని అయిపోయేలాగా వ్యతిరేకంగా చెప్పడం నేర్చుకున్నాడు. అందుకే ఆబ్దికం రోజు భర్త బ్రాహ్మణులను పిలవకు అన్నాడు. అప్పుడు భర్త చెప్పే మాటకి వ్యతిరేకంగా నడుచుకునేటటువంటి చండిని ఆబ్దికం రోజున బ్రాహ్మణులను భోక్తలను ఇంటికి పిలిచింది. భర్త వంట చేయకు అని చెప్పాడు, బ్రాహ్మణులకు మర్యాద చేయకు అని చెప్పాడు. భార్య బ్రాహ్మణులకి మర్యాద చేసి చక్కగా వంట చేసి పెట్టింది. అప్పుడు ఫలితుడు బ్రాహ్మణులకు భోక్తలకు మర్యాద చేయకు, విస్తర్లు వేసి అన్నం వడ్డించకు అని చెప్పాడు. ఆ మాట విన్న చండిని భర్తకు వ్యతిరేకంగా వారికి మర్యాద చేసి విస్తర్లు వేసి అన్నం వడ్డించింది. భోక్తలందరినీ ఎంతో మర్యాదగా చూసింది. చివర్లో వారికి పెరుగు వడ్డించడానికి పెరుగు తీసుకురాకు అని అనకుండా ఫలితుడు పొరపాటున పెరుగు తీసుకొని రా వడ్డించు అని చెప్పి చెప్తాడు. అప్పుడు చండిని పెరుగు తీసుకువస్తుంది, కానీ వడ్డించకుండా ఆ బ్రాహ్మణుల నెత్తిన పెరుగుని గుమ్మరిస్తుంది. దాంతో ఫలితుడికి దుఃఖం వేసి ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఇల్లు విడిచి వెళ్ళిపోయిన ఫలితుడు అడవుల్లో తిరుగుతూ ఉండేవాడు. అయితే ఆశ్వేజ పౌర్ణమి కోజాగరి పౌర్ణమి రోజున రాత్రి ఒక శివాలయంలో కూర్చొని ఉండగా అక్కడికి కొంతమంది నాగకన్యలు పాచికలు ఆడడానికి వచ్చారు. కానీ వారు ముగ్గురే ఉన్నారు, నలుగురు కావాలి కాబట్టి వాళ్ళు ఫలితుడిని ఆడమని అడిగారు. వారు అడగగానే ఫలితుడు ఒప్పుకున్నాడు. ఫలితుడు ఆ క్రీడలో గెలిచాడు. లక్ష్మీ అనుగ్రహం కూడా కలిగింది. ఎంతో ధనవంతుడైనాడు. చండిని బుద్ధి మారి భర్తకు అనుకూలంగా ఉండసాగింది. అతనికి ఆ రోజున గవ్వలాడడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగింది, మేల్కొని ఉండడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగింది అన్నంటూ ఈ వాలకల్య మహర్షి ఈ కోజాగరి వ్రత కథ అలాగే పూజా విధానాన్ని వివరించి చెప్పారని పురాణాలు చెప్తున్నాయి. ఈ కథ విన్నవారికి లేదా చదివిన వారికి కూడా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని లక్ష్మీమాత వరమిచ్చారు అని చెప్పి ఈ వాలకల్య మహర్షి తన శిష్యులతోటి వివరించారు. ఈ వ్రతకథను చదవడం లేదా వినడం మొదలుపెట్టే ముందు చేతిలోకి అక్షంతలు తీసుకొని ఆ తర్వాత ఈ వ్రతకథను పూర్తి చేసిన తర్వాత ఆ అక్షంతలను మన శిరస్సు పైన ఉంచుకోవాలి. ఈ విధంగా మనం ఈ రోజున రాత్రి కోజాగరి వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున అమ్మవారికి చలిమిడి, వడపప్పు, పానకం అలాగే అన్నం పరమాన్నాన్ని ప్రత్యేకించి నైవేద్యంగా సమర్పించాలి. అంతేనండి ఈ వీడియో. Thank you.